నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Nandyal జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో జరిగిన సంఘటన దురదృష్టకరము, బాధాకరము. ముక్కు పచ్చలారని పసిపాప మీద జరిగిన అఘాయిత్యము, వారు కూడా చేసినటువంటి అఘాయిత్యము, ఆ చేసినటువంటి వ్యక్తులు కూడా మైనర్సే. వారు ఆమెని అఘాయిత్యం చేసి చంపేసి రాయి కట్టి కాలువలో నీటిలో పడేశారు అని చెప్పారు వాళ్ళు. చెప్పిన తర్వాత పోలీసు వారు వారిని పట్టుకుని విచారించిన తర్వాత ఆ శవాన్ని ఎక్కడ పెట్టారు, ఎక్కడ పడేశారు, ఎక్కడ పాతి పెట్టారంటే నీటిలో పడేశామన్నారు. ఎన్ని రోజులైంది? ఇప్పటికి 10 రోజులు పైగా అయిపోయింది. 10 రోజుల నుంచి ఆ పాప యొక్క శరీరాన్ని వెతుకుతూ ఉంటే ఇంతవరకు దొరకలేదు. ఇన్ని రోజులు ఆ పాప శరీరం దొరకకపోతే ఏం జరుగుతుంది? ఆ పాప యొక్క తల్లిదండ్రుల యొక్క మనోవేదన, బాధ వర్ణనాతీతము. అన్ని రోజుల నుంచి తన పాప అసలు శరీరం దొరుకుతుందా దొరకదా, అసలు ఎంత నరకం అనిపించుంటుంది, ఎంత బాధపడి ఉంటుంది, ఎంత కష్టపడి ఉంటుంది, అంత కిరాతకంగా ఆ చిన్నారులు కూడా, వారు కూడా మైనర్లే, వీళ్ళ పేర్లు అవి రాయటానికి ఉండదు అనుకుంటా, చట్ట ప్రకారంగా చెప్పకూడదు, రాయకూడదు అనుకుంటా. కాబట్టి వారు చేసిన అంత కిరాతకంగా చంపినప్పుడు, చేసినప్పుడు ఎంత బాధ నరకం అనిపిస్తుందో ఆ సంఘటనలు గుర్తొస్తాయి ఆ తల్లిదండ్రులకి. ప్రతిరోజు క్షణ క్షణము గుర్తొస్తూ ఉంటే అన్ని రోజులు వారు బాధ అనిపిస్తుంటే వీరి ఆరోగ్యాలు కూడా పాడైపోతూ ఉంటాయి. మరి ప్రభుత్వము, యంత్రాంగము, పోలీసు యంత్రాంగం వారు చర్చ చేస్తున్నారు, చేయటం లేదంటలేదు. చర్చ చేసినా ఎందుకు సఫలీకృతం కాలేకపోతున్నారు? వారు ఆ కాలంలో, ఆ నదిలో, ఆ కాలంలో, ఆ నీటిలో ఏ ప్రదేశంలో వేశారు? మరి ఎన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అన్ని బృందాలు వచ్చినాయి, నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా ఎందుకు మనము ఆ శరీరాన్ని పట్టుకోలేకపోతున్నాం? వారు కరెక్టే చెప్పారా, లేకపోతే ఏదైనా మభ్య పెడుతున్నారా, అసత్యాన్ని చెప్తున్నారా, సత్యాన్ని దాచిపెడుతున్నారా? సమగ్ర విచారణ చేయాలి. ఎందుకంటే ఇందులో కొన్ని అనేక అనుమానాలకు తావిస్తుంది ప్రజలకు. ఎందుకంటే ఈ అఘాయిత్యం చేసినటువంటి వ్యక్తులు మైనర్సు, వీరికి అంత తెలివిగా చేసేటువంటి నాలెడ్జ్ ఉంటుందా? ఆ పాపను చంపేసిన తర్వాత ఆ పాప శరీరం కనపడకుండా చేయాలని, ఆ కేసులోంచి తప్పించుకోవాలని, ఎలా తప్పించుకోవాలనే ఆలోచన వారికి ఎలా వచ్చింది? అంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది వారికి? ఆ భయంలోనూ, ఆ భయం చేసిన తర్వాత భయం వస్తుంది ఎవరికైనా, ఆలోచన కోల్పోతారు. అంత నిశ్చితంగా ఆలోచన, అంత ఆలోచన ఎలా వచ్చింది వారికి? దీని వెనక ఎవరైనా ఉన్నారా? అనేక కోణాలలో ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగము ఎంక్వైరీ చేయాలి.
ఇప్పుడైతే ఎవరు కూడా విమర్శించట్లేదు సరిగా. విమర్శించడం మంచిది కూడా కాదు. మనం విమర్శించాలని, ప్రభుత్వాన్ని విమర్శించాలని మనం విమర్శించము, ఎవరు కూడా విమర్శించాలని కోరుకోము. కానీ సమగ్రమైన విచారణ జరిపి ఈ దోషులకు సరైనటువంటి శిక్ష మాత్రం పడాలని మన ప్రతి వ్యక్తి కోరుకుంటారు. సమాజంలో ఉన్నటువంటి అందరూ ప్రజలంతా కోరుకుంటున్నారు. మరి ఇటువంటి సంఘటన జరగాలంటే భయం ఉండాలి, ప్రజల్లో ఒక భయం క్రియేట్ అవ్వాలి. భయం లేకపోతే మరిన్ని సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలను ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే కనుక గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కనుక అయినట్లయితే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఎంత బురద చల్లేవారు, ఎంత గోల గోల చేసేవారు. ఆ కుటుంబాలు కనుక పొరపాటున ఆ పార్టీలో ఉన్నట్లయితే ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంత అఘాయిత్యం చేశారు, ఎంత రాక్షసత్వం, ఎంత ఇది అని విమర్శించేవారు. అలా విమర్శించాలని ఇప్పుడు ఎవరిని మనం ప్రేరేపణ చేయకూడదు, మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. కానీ సమస్యను సమస్యగా చెప్పాలి. అందులో ఏదైనా ఉంటే, లోటుపాట్లు ఉంటే సరిదిద్దమని చెప్పడం, ప్రశ్నించడమే ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు అన్నారు, చాలా భరోసా పెట్టుకున్నారు ప్రజలంతా పవన్ కళ్యాణ్ గారి మీద. అంటే డైరెక్ట్గా రాజకీయాల్లోకి ఆయన వచ్చారు కాబట్టి ఎన్నికల్లో ఆయన ప్రచారం చేసినప్పుడు ఆయన ప్రచారాన్ని మనమంతా నమ్మం, ప్రజలంతా నమ్మారు. ఒక్కసారి నాకు అధికారం ఇవ్వండి, అధికారం ఇచ్చినట్లయితే ఏ అమ్మాయి వైపైనా ఎవరైనా ఇటువంటి క్రూరులు, దుష్టులు, దుర్మార్గులు చూడాలంటే భయపడాలి, భయంతో అటువంటి పరిపాలన నేను అందిస్తానని డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి చెప్పారు. అది నిజం అనుకుని ఆయన 21 మందిని పోటీ పెడితే 21 మందిని, ఇద్దరు ఎంపీలను పెడితే ఇద్దరిని 100% విజయాన్ని అందించారు పవన్ కళ్యాణ్ గారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత మీ యాక్షన్ ఎలా ఉంది, దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో ప్రజలకు తెలియజేస్తూ ఉండండి, చెప్తూ ఉండండి. మీరు స్టేట్మెంట్ ఇస్తేనే మిగిలినటువంటి ఇటువంటి క్రూరులు, దుష్టులు, దుర్మార్గులకి అరే మా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇటువంటి అఘాయిత్యం కనుక చేసినట్లయితే మన తోట తీస్తాడు, తోలు తీస్తాడు, వదలడు ఎవరని అనే భయాన్ని కలిగించండి. కలిగిస్తేనే మనకి ఇటువంటి సంఘటనలు మరిన్ని పసిపాపలను మనం కాపాడిన వాళ్ళు, మీరు కాపాడిన వారు అవుతారు. సరిగా స్పందించలేదని వార్తలు వస్తున్నాయి. అంటే మీరు అధికారంలోకి రాకముందు మీరు మాట్లాడిన ఆవేశం ఏమైంది? మీ ఎంత ఆవేశంతో మాట్లాడేవారు, ఎంత ఊగిపోయేవారు, ఎంత చక్కగా చెప్పారు, ప్రజలకు ఎంత చక్కని పాలన ఇస్తామన్నారు.
ప్రజల యొక్క మాన ప్రాణాలకు రక్షణ కల్పిస్తామన్నారు. ఎక్కడ కనిపించట్లేదు. నెల రోజులు అయిపోయింది. ఇటువంటి సంఘటనలు మరిన్ని సంఘటనలు జరగకుండా మీరు చూస్తారని, చేస్తారని మీ మీద భరోసాతో ఆంధ్ర ప్రజలంతా ఉన్నారు. ఆంధ్ర ప్రజల యొక్క మనోభావాలను, నమ్మకాన్ని వమ్ము చేయకుండా రక్షణ కల్పించండి అందరికీ. ఏ పార్టీలకు అతీతంగా పనిచేయండి. ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఏ పార్టీ వారైనా సరే మీరు వారిని రక్షించవలసిన, కాపాడవలసిన గురుతర బాధ్యత మీ మీద ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ ఉపన్యాసాలు ఇస్తాయి. మీరు రాజకీయ నాయకుడు కాదని, ఉపన్యాసాలు చెప్పే నాయకుడు కాదని అందరూ అనుకుంటున్నారంతా. మీరు ట్రెండ్ సెట్టర్, మీరు ట్రెండ్ సెట్ చేస్తారు, కొత్త పరిపాలన విధానాన్ని తీసుకొస్తారు అనుకుంటున్నాం. మరి ఇదివరకు దిశ యాప్ ఉన్నది, అవన్నీ చిన్నపిల్లలకి అందుబాటులో వచ్చేటట్టు చేయండి. త్వరగా ఆ పాప యొక్క శరీరాన్ని కనిపెట్టి ఆ కుటుంబానికి మరింత దుఃఖం కలగకుండా ప్రభుత్వము, యంత్రాంగము, పోలీస్ యంత్రాంగం వారు విశేషమైన కృషి చేసి సఫలీకృతం కావాలని మనం కోరుకుందాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.